నేను ఇప్పుడు వెల కొన్ని మెటల్ బ్యాంగిల్స్, ఇవి మెటల్ బ్యాంగిల్స్లో వెరైటీస్ చూపిస్తాను నేను. ఇది మామూలుగా మట్టి గాజులు అంటే మనం వేసుకుంటే పగిలిపోతాయి అనేది ఉంటాయి. ఈ రోజుల్లో అందరూ మెటల్ ఫ్యాన్సీ ఐటమ్ ఏది బాగుందంటే అది వాడుతున్నారు, అంతేగాని మెటల్ అలా ఏం చూడటం లేదు. అందులో ఇది ఒక వెరైటీ అనమాట. మనం మట్టి బ్యా మట్టి గాజులు కూడా ఉన్నాయి మన దగ్గర, కానీ నేను ఇప్పుడు మీకు మెటల్లో ఒక వెరైటీస్ చూపిస్తాను. దీన్ని ఎలా సెట్ చేసుకోవాలి అంటే ఇది డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా వేసుకోవటం కన్నా మనం గోట్లు సైడ్ గోట్లు ఉంటాయి కదా, అందులో కలిపేసుకుంటే ఇవి ఎక్కువ లుక్ ఉంటాయి. నేను ఇప్పుడు మీకు ప్రెజెంట్లీ నా దగ్గర ఇవి ఇంకా ఉన్నాయి, కానీ నేను ఇందులో చూపించడానికి కొన్ని వెరైటీస్ మీకు చూపిస్తాను. నేను మొత్తం ఎన్ని కలర్స్ ఉన్నాయి, అన్ని ఎన్ని వెరైటీస్ ఉన్నాయి అనేసి. ఇది మొత్తము చిన్న, ఇది ఎలా ఉందో చిన్న టిష్యూ లాగా వస్తుంది కదా, అలాగ చుక్కలాగా వచ్చినాయి అనమాట మొత్తం. కానీ బ్యాంగిల్స్ మాత్రం చాలా స్టాండర్డ్గా చాలా బాగున్నాయి. అంటే త్రీ డజన్స్ వస్తాయి అనమాట ఒక సెట్కి. ఇందులోకి వెళ్ళి గోట్లు, ఇవి సైడ్ గోట్లు. మనం ఇప్పుడు ఏ శారీస్ కట్టుకున్నా మనం మ్యాచ్ అవ్వాలంటే వేసుకుంటాం కదా ఇలాగా. దీనికి ఇలా ఈ సైడ్ బ్యాంగిల్స్ అనమాట. ఇవి చూడండి అసలు ఎంత క్లాసీ లుక్ అంటే అంత క్లాసీ లుక్. ఇందులోకి మనం ఈ బ్యాంగిల్స్ కలిపేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో నుంచి నేను మీకు కలర్ కలిపి చూపిస్తా. నేను ఇప్పుడు ఇవి ఎలా సెట్ చేసుకోవాలో ఒకసారి చూపిస్తాను. గ్రేప్ కలర్, ఇవి చాలా అసలు చాలా రేర్ కలర్ అండ్ ఇది చాలా ఓల్డ్ లుక్, చాలా బాగున్నాయి అసలుకి. మనకి రేర్గా రేర్గా దొరుకుతాయి అన్నమాట ఈ కలర్, గ్రేప్ కలర్. ఇవి సైడ్ గోట్లు, గోట్లు యాడ్ చేసుకొని ఇలా వేసుకొని ఏదైనా ఫంక్షన్స్కి, సింపుల్ ఫంక్షన్స్కి అలా వెళ్ళినా కానీ చాలా లుక్ ఉంటాయి గాజులు. ఈ రోజుల్లో ఏ శారీ కట్టుకున్నా మనకి బ్యాంగిల్తోనే కదా లుక్ అంతా. ఎలా అంటే రెడీ అయ్యి వచ్చారా అంటే అసలు శారీ, బ్యాంగిల్, మెడలో దండలు, ఆడవాళ్ళంటేనే ఇవన్నీ. మగవాళ్ళకంటే ఏముండవు కానీ ఇలా అంటే అలా వెళ్ళిపోయినా సరిపోతుంది. కానీ మనకేమో అలా కాదయ్యా, మనకన్నీ కావాలి ఏ టు జెడ్. అందువల్ల మనం ఏదైనా మంచి శారీ కలర్ కాంబినేషన్ శారీ కట్టుకున్నాం అనుకో, దీనికి ఈ లుక్ తగినట్టు ఇది అందంగా ఉండాలంటే మనము కొన్ని తప్పవు ఇంకా ఆడవాళ్ళం కాబట్టి. నాకైతే ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగా మంచిగా అనిపించింది. కలర్ కాంబినేషన్ గోట్లు అంటే ఇవి మనము ఈ గోట్లు లేకపోయినా సరే ఎందులోనైనా సరే మనం కలిపేసుకోవచ్చు. కానీ ఏంటంటే ఈ కలర్కి ఏదైతే ఉందో గోల్డ్ కాంబినేషన్ కాబట్టి గోల్డ్ సిల్వర్ కాంబినేషన్లో ఉన్నవి చాలా చూడడానికి మంచిగా లుకింగ్ చాలా బాగున్నాయి. ఇవి మళ్ళీ పెద్ద కాస్ట్ కూడా ఏం లేవు, చాలా చీప్ కాస్ట్. అంటే త్రీ డజన్స్ అంటే మేబీ వన్ ఫిఫ్టీ అలా ఉంటాయి అన్నమాట, అంతే. మనం ఏమైనా సరే దేనికైనా మనం యూజ్ చేసుకుని సింపుల్గా వాడుకోవచ్చు వీటిని.
ఎలా ఉన్నాయి? ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి అన్నమాట. ఇంకా ఎలా అంటే మనము ఇందులో మనం మన శారీకి తగినట్టు టూ కలర్ కాంబినేషన్తో కూడా మనం సెట్ చేసుకోవచ్చు. మళ్ళీ ఈ మొత్తం కలిపి సెట్ సైడ్ బ్యాంగిల్స్ అయితే two hundred, three hundred, one fifty, hundred, fifty రూపీస్లో కూడా మనకు వస్తాయి. దీనిలో మన బడ్జెట్లో మనకి ఏదైతే ఉందో దాన్ని బట్టి కూడా మనం ఈ ఇలా మన బ్యాంగిల్స్ సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి ఆల్మోస్ట్ మనకు కలిపి త్రీ డజన్స్ దాకా అయినాయి. మనం ఈ చేతికి ఈ చేతికి మనకు ఫుల్ బ్యాంగిల్స్ అయిపోతాయి.